BHASKARS AREA YouTube channel కు స్వాగతం. ఈ రోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారంలోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్లో mega DSC ఇవ్వాలి, దగా దగా డిఎస్సి కాదు అంటూ మరి నిరుద్యోగులు సీఎం జగన్ ఇంటి ముట్టడిని నిన్న చేయడం జరిగింది. మరి దీనికి సంబంధించిన సమాచారాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. mega DSC కోసం సీఎం నివాస ముట్టడికి యత్నం. నెల్లూరులో మంత్రి కాకాని ఇంటి ముందు బైఠాయించిన యూత్ కాంగ్రెస్ నాయకులు అంటూ కూడా మనం చిత్రంలో చూస్తూ ఉన్నాం. ఏబీవీపీ కార్యకర్తలను అదుపులోకి తీసుకున్న పోలీసులు. నెల్లూరులో మంత్రి కాకాని నివాసం ముట్టడి, యూత్ కాంగ్రెస్ నాయకుల అరెస్ట్. మెగా డిఎస్సిని ఇరవై ఐదు వేల పోస్టులతో వెంటనే ప్రకటించాలని డిమాండ్ చేస్తూ ఏబీవీపీ విద్యార్థి సంఘ నేతలు, కార్యకర్తలు మంగళవారం తాడేపల్లిలో సీఎం నివాసం ముట్టడికి యత్నించారు. పోలీసులు వారిని అదుపులోకి తీసుకున్నారు. యూత్ కాంగ్రెస్ నాయకులు నెల్లూరులోని మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి నివాసాన్ని ముట్టడించారు. వివరాల్లోకి వెళ్తే, మంగళవారం ఉదయం ఏబీవీపీ నేతలు, కార్యకర్తలు తాడేపల్లిలోని సీఎం క్యాంప్ కార్యాలయం వైపునకు ఒక్కసారిగా దూసుకొచ్చారు. ముందుగా కంగుతిన్న పోలీసులు తిప్పరిల్లి ఆందోళనకారులను అడ్డుకున్నారు. ఈ సందర్భంగా ఇరు వర్గాల మధ్య పెనుగులాట చోటు చేసుకుంది. పలువురు కార్యకర్తలు స్వల్పంగా గాయపడ్డారు. అదుపులోకి తీసుకున్న ఏబీవీపీ నేతలను వ్యానుల్లో ఎక్కించి మంగళగిరి పోలీస్ స్టేషన్ కు తరలించారు. కాగా విషయం తెలుసుకున్న బీజేపీ జాతీయ కార్యదర్శి why Satyakumar police station కు వచ్చి అదుపులో ఉన్న వారిని పరామర్శించారు. వైసీపీ ప్రభుత్వం ప్రకటించిన డిఎస్సి ఉపాధి కోసం కాదని, అది ఎన్నికల డిఎస్సి మాత్రమేనని ఆరోపించారు. వైసీపీ నేతలు సిద్ధమంటూ ప్రచారాలు చేసుకుంటున్నారని, విద్యార్థులు కూడా వైసీపీని గద్దె దించేందుకు సిద్ధంగా ఉన్నారని సత్యకుమార్ వ్యాఖ్యానించారు. కాగా యూత్ కాంగ్రెస్ నాయకులు నెల్లూరులోని రాష్ట్ర మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి నివాసాన్ని ముట్టడించారు. అంతకుముందు డైకాస్ రోడ్డు నుంచి మంత్రి నివాసం వరకు ర్యాలీ నిర్వహించారు. విషయం తెలుసుకున్న పోలీసులు వెంటనే అక్కడకు చేరుకుని ఆందోళనకారులను అడ్డుకున్నారు. దీంతో కొంతసేపు ఉద్రిక్తత నెలకొంది. పలువురిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. విషయం తెలుసుకున్న డీసీసీ అధ్యక్షుడు చేవూరి దేవకుమార్ రెడ్డి వేదాయపాలెం పోలీస్ స్టేషన్ కు వెళ్లి సీఐతో మాట్లాడి వారిని వారిని విడిపించారు. ఈ సందర్భంగా యూత్ కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షుడు రామారావు మాట్లాడుతూ సీఎం జగన్ ను గద్దె దించడానికి నిరుద్యోగులంతా సిద్ధంగా ఉన్నారని అన్నారు. మరోవైపు నెల రోజుల్లో నోటిఫికేషన్ ఇచ్చి పరీక్షలు నిర్వహించడం ఏంటి అంటూ మరి షర్మిల ఇక్కడ ప్రశ్నించడానికి కూడా చూస్తూ ఉన్నాం. నిరుద్యోగులను పొట్టన పెట్టుకుంటారా? నోటిఫికేషన్ ఇచ్చిన ముప్పై రోజుల్లో పరీక్ష పెట్టడం ఏమిటి? నా తొమ్మిది ప్రశ్నలకు సీఎం జగన్, సకల శాఖల మంత్రి సమాధానం చెప్పాలి అంటున్న షర్మిల. దగా డిఎస్సిని ప్రశ్నిస్తే వ్యక్తిగత విమర్శలు చేస్తారా అంటూ పిసిసి అధ్యక్షురాలు ys sharmila నిలదీశారు. మంగళవారం ఎక్స్ వేదికగా డిఎస్సి నోటిఫికేషన్ పై ఆమె స్పందించారు. మహానేత వైఎస్ఆర్ యాభై రెండు వేల పోస్టులతో mega DSC వేస్తే వారసుడుగా చెప్పుకునే జగన్ కేవలం ఆరు వేలతో దగా డిఎస్సి వేశారు. ప్రశ్నిస్తే వ్యక్తిగత విమర్శలు చేసే వైసీపీ నేతలు వీళ్లను మోసే సోషల్ మీడియాకు ఒక సవాల్ అంటూ తొమ్మిది ప్రశ్నలు సంధించారు. సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో హామీ ఇచ్చిన ఇరవై ఐదు వేల టీచర్ పోస్టుల భర్తీ ఎక్కడా? ఎన్నికలకు నెలన్నర ముందు ఆరు వేల పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ ఇవ్వడంలో ఆంతర్యం ఏమిటి? ఏపీ టెట్, ఏపీ డిఎస్సి కలిపి నోటిఫికేషన్ ఇస్తే అభ్యర్థులు దేనికి ప్రిపేర్ అవ్వాలి? నోటిఫికేషన్ ఇచ్చిన ముప్పై రోజుల్లో పరీక్షలు పెట్టడం దేశంలో ఎక్కడైనా ఉందా? టెట్కు ఇరవై రోజులు, ఆ తర్వాత కేవలం ఆరు రోజుల వ్యవధిలో డిఎస్సి ఎలా సాధ్యం? వైఎస్ఆర్ హయాంలో వంద రోజుల గడువు ఇచ్చిన సంగతి జగన్ కి గుర్తులేదా? మానసిక ఒత్తిడికి గురి చేసి నిరుద్యోగులను పొట్టన పెట్టుకోవాలని కుట్ర చేస్తున్నారా? ఇది కక్ష సాధింపు చర్య కాదా? నవరత్నాలు, జాతిరత్నాలను చెప్పుకునే జగన్, ఆయన చుట్టూ ఉండే సకల శాఖల మంత్రులు ఈ తొమ్మిది ప్రశ్నలకు సమాధానం చెప్పాలి అని ys sharmila డిమాండ్ చేశారు. మరి ఆంధ్రప్రదేశ్లో టెట్ మరియు డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చినప్పటి నుంచి మొత్తం ప్రక్రియ అంతా కూడా రెండు నెలల్లో పూర్తయ్యే విధంగా మరి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. మరి ఈ విధంగా నోటిఫికేషన్ ఇవ్వడంతో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నిరుద్యోగ అభ్యర్థులంతా కూడా మరి అంతర్మదనానికి, తర్వాత తీవ్ర ఒత్తిడికి గురవుతూ ఉన్నారు. మరి కేవలం ముప్పై రోజుల్లోనే ఈ తతంగాన్నంతా పూర్తి చేయాల్సిన అవసరం ఏంటి, ఏమి ఉంది అంటూ ఇక్కడ షర్మిల ప్రశ్నించడాన్ని మనం చూడవచ్చు. ఇక మరో సమాచారాన్ని కూడా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. మంత్రి బొత్స సత్యనారాయణ డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేస్తూ ఇక ప్రతి ఏటా కూడా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసి అసలు ఖాళీలు లేకుండానే ఎప్పటి ఖాళీలు అప్పుడు భర్తీ చేస్తాం అని తెలియజేసిన విషయం మనందరికి కూడా తెలిసిందే. ఈ నేపథ్యంలోనే దానికి సంబంధించిన సమాచారాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. జీరో ఖాళీలు డ్రామానే, వచ్చే ఏడాది నుంచి జీరో లక్ష్యమట. ఐదేళ్ల పాటు టీచర్ల కొరతతోనే బోధన. ఇంతకాలం జీరో ఖాళీలు గుర్తులేదా? పిల్లలు తగ్గిపోతున్నా పట్టించుకోలేదు, నిరుద్యోగుల గోడు వినిపించుకోలేదు, రాజకీయ లబ్ధి కోసం జీరో నాటకం. దాదాపు ఐదేళ్ల పాటు ఒక్క టీచర్ పోస్టు కూడా భర్తీ చేయకుండా ఖాళీలను అలాగనే కొనసాగించిన జగన్ ప్రభుత్వం ఇప్పుడు అకస్మాత్తుగా జీరో ఖాళీలు అనే నినాదాన్ని వినిపిస్తోంది. విద్యార్థులకు ఎక్కడా టీచర్ల కొరత ఉండదని ప్రచారం చేస్తోంది. అయితే మరి ఐదేళ్ల పాటు టీచర్ల కొరతతోనే బోధన చేయించామని అంగీకరిస్తోందా? ఆరు వేల మంది టీచర్లు లేకుండా పాఠాలు చొప్పించిందా అనే ప్రశ్నలకు ప్రభుత్వం సమాధానం చెప్పాల్సి ఉంది. ఇప్పుడు డిఎస్సి నోటిఫికేషన్ లో ఆరు వేల వంద పోస్టులు భర్తీ చేస్తున్నాం. ఇకపై ఏటా ఎప్పటి ఖాళీలు అప్పుడే భర్తీ చేస్తాం. టీచర్ పోస్టుల్లో జీరో వేకెన్సీ ఉండాలన్నదే మా ప్రభుత్వం లక్ష్యం. టీచర్ల కొరత రాకూడదు. అవసరమైన విద్యా సంవత్సరం మధ్యలో రిటైర్ అయిన టీచర్లను ఆ ఏడాది ముగిసే వరకు కొనసాగిస్తాం. ఉపాధ్యాయ పోస్టుల విషయంలో జగన్ ప్రభుత్వం ప్రకటించిన తాజా విధానం ఇది. అయితే ఇప్పటి వరకు ఆరు వేల వంద పోస్టులు ఖాళీగా ఉన్నట్టే కదా అనేది తల్లిదండ్రుల ప్రశ్న.
mega DSC వేసి టీచర్ ఖాళీలన్నీ భర్తీ చేస్తామని హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చిన జగన్ ఖాళీల విషయంలో తొలి నుంచి తొండి చేస్తున్నారు. మొదట మూడేళ్ల పాటు అసలు టీచర్ పోస్టులు అవసరమే లేదని చెప్పిన ప్రభుత్వం ఆ తర్వాత ఒక్కసారి తక్కువ ఖాళీలున్నాయని, మరోసారి అసలు లేవని, కొన్నిసార్లు ఖాళీలున్నా వాటిని భర్తీ చేయాల్సిన అవసరం లేదని వింత వాదనలు వినిపించింది. దీంతో ఇక డిఎస్సి ఉండదని అందరూ అంచనాకొచ్చారు. అయితే ఎన్నికలకు ముందు అకస్మాత్తుగా డిఎస్సి ప్రకటించింది. ఇంతకాలం లేని ఖాళీలు ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చాయి అనేది ప్రశ్న. అంతేకాదు, ఆరు వేల వంద ఖాళీలు ఉన్నప్పుడు ఇన్నేళ్లు ఎందుకు వాటిని గుర్తించలేదు అంటే ఖాళీలున్నా లేవని ప్రభుత్వం ఇంతకాలం డ్రామా ఆడిందని, ఎన్నికలకు ముందు వాటిని బయట పెట్టిందని నిరుద్యోగులు అంటున్నారు. వ్యతిరేకత పెరగడంతో టీచర్ పోస్టుల భర్తీ విషయంలో నిరుద్యోగులు తల్లిదండ్రుల్లో ప్రభుత్వంపై వ్యతిరేకత పెరిగిపోతోంది. గతంలో ప్రతి ప్రాథమిక పాఠశాలలో కనీసం ఇద్దరు టీచర్లు ఉంటే ఇప్పుడు దాదాపు పదివేల పాఠశాలలు ఏకోపాధ్యాయుడితో నడుస్తున్నాయి. ఆ ఒక్క టీచర్ ఏదైనా కారణంతో సెలవు పెడితే ఆ పాఠశాలకు సెలవే. పైగా గత విద్యా సంవత్సరంలో చేసిన రేషనలైజేషన్ లో నాలుగు వేల రెండు వందల యాభై బడుల్లో కేవలం రెండే తరగతులు మిగిలాయి. మరోవైపు mega DSC అని హామీలిచ్చి ఒక్క డిఎస్సి నోటిఫికేషన్ కూడా ఇవ్వకపోవడంతో నిరుద్యోగుల్లో వ్యతిరేకత పెరిగింది. గుర్తించిన ప్రభుత్వం ఇప్పుడు డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చింది. ఇప్పుడు ఎన్నికలకు ముందు ఒకే ఒక్క నోటిఫికేషన్ ఇచ్చి ఇకపై ఏటా డిఎస్సి నోటిఫికేషన్లు ఇస్తామని చెప్పడం వెనక ఎన్నికల వ్యూహం దాగుందని స్పష్టమవుతోంది. బోధనేతర అంశం అంశాలపైన దృష్టి. విద్యారంగంలో బోధన అనేది అత్యంత కీలకం. సరిపడా టీచర్లు ఉంటే బోధన సక్రమంగా సాగుతుంది. కానీ జగన్ ప్రభుత్వం టీచర్లపై పెట్టాల్సిన దృష్టి బోధనేతర అంశాలపై ఎక్కువగా పెట్టింది. అధికారంలోకి వస్తూనే నాడు నేడు పథకాన్ని ప్రారంభించింది. పాఠశాలలో మౌలిక సదుపాయాల కల్పన దీని ఉద్దేశం. ఉద్దేశం మంచిదే అయినా పథకం అమల్లో ప్రభుత్వం వైఫల్యమైంది. రెండేళ్ల కిందట పూర్తి చేస్తామన్న పనులు ఇప్పటికీ పూర్తి కాలేదు. చివరి విడత పనులు ఎప్పుడు మొదలవుతాయో కూడా తెలియదు. అలాగే ఖర్చులు తగ్గించుకునేందుకు ప్రశ్నా పత్రాలను వాట్సాప్ లో పంపించే కొత్త విధానాన్ని ప్రారంభించింది. వాటిని టీచర్లతో బోర్డులపై రాయిస్తూ పరీక్షలు నిర్వహిస్తోంది. మధ్యాహ్న భోజనం పథకాన్ని అద్భుతంగా మార్చామని చెబుతున్న దాదాపు సగం మంది పిల్లలు ఇంటి నుంచే భోజనం తెచ్చుకుంటున్నారు. అలాగే పిల్లలకు అవసరం లేకపోయినా ట్యాబ్ల పంపిణీ చేపట్టింది. వాటిని ఎవరు వినియోగించుకోలేకపోయినా రెండేళ్ల నుంచి ట్యాబ్లు ఇస్తోంది. ఇలా బోధనేతర అంశాలపైన దృష్టి పెట్టిన ప్రభుత్వం బోధనా విధానాలను మెరుగుపరిచే విషయాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేసింది. మరి డిఎస్సి నోటిఫికేషన్ అనేది ప్రస్తుతం విడుదల చేశారు. ఆ నోటిఫికేషన్ మరి నిరుద్యోగులను దృష్టిలో పెట్టుకుని విడుదల చేసినటువంటి నోటిఫికేషన్ కాదని, కేవలం ప్రభుత్వం తన యొక్క సొంత లబ్ధి కోసం ఎన్నికల స్టంట్ గా మరి డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసింది అనే విషయం ఇక్కడ అందరికీ స్పష్టమవుతోంది. మరి ఇంత హడావిడిగా నెల రోజుల్లో డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసి మొత్తం ప్రక్రియనంతా కూడా రెండు నెలల్లో పూర్తి చేయాల్సిన అవసరం ఏంటి అనే విషయం అందరినీ తొలిచివేస్తోంది. మామూలుగా అయితే డిఎస్సి నోటిఫికేషన్, టెట్ నోటిఫికేషన్ అయితే ఆరు నెలలు మరో ఆరు నెలలు దాదాపుగా సంవత్సరం పాటు నిర్వహించవచ్చు ప్రభుత్వం అనుకుని ఉంటే. కానీ గతంలో అసలు డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వకూడదు అనుకున్నటువంటి ప్రభుత్వం ప్రస్తుతం మరి నిరుద్యోగుల నుంచి వ్యక్తమవుతున్నటువంటి వ్యతిరేకతను మరి మరల్చుకోవడానికి, దాన్ని అనుకూలంగా మలుచుకోవడానికి హడావుడిగా మరి ఇప్పుడు ఎన్నికలకు ముందు డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసిన విషయం మనందరికి కూడా తెలిసిందే. మరి ఇది ap dsc రెండు వేల ఇరవై మూడుకి సంబంధించి అలాగే ఈ రోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని భాస్కర్స్ ఏరియా మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.